ఘాజీ ఈ పేరు వినగానే భారతదేశ యుద్ధ చరిత్రలో ఒక అమోఘ విజయం గుర్తుకొస్తుంది. అసలు ఘాజీ జలంతర్గామి కథ ఏంటి? భారత్ ఎందుకు దీన్ని మట్టుబెట్టింది? ఘాజీ, దీన్నే పిఎన్ఎస్ ఘాజీ అంటారు. ఇది ఒక జలంతర్గామి. శత్రువుల కన్నుగప్పి సముద్ర భాగంలో యుద్ధం చేయడానికి ఉపయోగించే నౌక. పిఎన్ఎస్ అంటే పాకిస్తాన్ నేవీ షిప్. ఈ పాకిస్తాన్ జలంతర్గామిని విశాఖ సముద్ర తీరానికి కాస్త దూరంలో భారత్ ధ్వంసం చేసింది. ఇప్పటికీ ఘాజీ నౌక శిథిలాలు విశాఖ తీరాన సముద్ర అట్టడుగున ఉన్నాయి. అసలు ఘాజీని మన నేవీ ఎందుకు ధ్వంసం చేసింది? యాభై ఎనిమిది వేలకు పైగా ఇండియన్ నేవీ సిబ్బంది ఉన్న భారత్ నావికా దళానికి గొప్ప చరిత్ర ఉంది. భారత రక్షణ వ్యవస్థలో ఒకటైన నావికా దళం ప్రపంచంలోనే అతిపెద్ద నాలుగవ నావికా దళంగా ఉంది. రక్షణతో పాటు ప్రకృతి వైపరీత్యాల సమయంలో మానవతా సహాయంలోనూ ఇండియన్ నేవీ ఎంతో కీలక పాత్ర పోషించింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇండో పాక్ యుద్ధ సమయంలో భారత నావికాదళం పూర్తిగా పోటీ చేయలేకపోయినా సముద్ర మార్గాన రక్షణ కవచంలా కీలక పాత్ర పోషించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో జరిగిన భారత్ పాక్ యుద్ధంలో విశిష్టమైన పాత్రని పోషించింది. భారత్ను ఎదురుగా ఢీకొట్టే ధైర్యం లేక దొంగ దెబ్బ తీయాలని కుట్రలు పన్నింది పాక్. అమెరికా నుంచి నాలుగేళ్లు లీజుకు తీసుకున్న శక్తివంతమైన జలంతర్గామిని భారత్ పైకి ఉపయోగించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. భారత్కు చెందిన అతిపెద్ద ఐఎన్ఎస్ విక్రాంతి యుద్ధ నౌకను ధ్వంసం చేయాలని నిర్ణయించుకుంది. విక్రాంత్ను ధ్వంసం చేసి భారత్ను కోలుకోలేని దెబ్బ కొట్టాలని అనుకుంది. ఇండో పాక్ వార్ సమయంలో భారత్పై సముద్ర మార్గం ద్వారా దాడి చేసి భారీ నష్టం చేకూర్చేలా ఈస్ట్ పాకిస్తాన్లో కొన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు భారత్కు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. ఈ కుట్రలో భాగంగా పిఎన్ఎస్ ఘాజీని బరిలోకి దింపుతున్నారని తెలిసింది. అదే గనుక జరిగితే భారత్ నేవీకి భారీ నష్టం తప్పదని గ్రహించిన నేవీ ఐఎన్ఎస్ విక్రాంత్ను సేఫ్ జోన్ అయిన మద్రాసుకు పంపించింది. పిఎన్ఎస్ ఘాజీకి పాకిస్తాన్ దేశంలో అత్యాధునిక జలంతర్గామిగా పేరుంది. ఘాజీ కమాండర్లు ఐఎన్ఎస్ విక్రాంత్ కోసం వేట మొదలుపెట్టారు. మద్రాసు పోర్టులో మెయింటెనెన్స్ పూర్తి చేసుకున్న విక్రాంత్ తిరిగి అక్టోబర్ పద్నాలుగున విశాఖపట్నం చేరుకుంది. పాకిస్తాన్ టార్గెట్ ఐఎన్ఎస్ విక్రాంత్ మాత్రమేనని తెలుసుకున్న భారత్ సేవల్ కమాండోను బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధ నౌకను అండమాన్ ఐలాండ్ నికోబార్కు పంపించింది. కానీ పాకిస్తాన్కు మాత్రం మద్రాసు మరియు విశాఖ పోర్టుల మధ్య విక్రాంత్ ఉన్నట్టు నమ్మించింది. భారత్ విశ్వ ప్రయత్నాలు చేసి దాయాదిని నమ్మించింది. పద్నాలుగు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఘాజీని బరిలోకి దించింది. పాకిస్తాన్ విక్రాంత్ను నాశనం చేయడమే లక్ష్యంగా ఇరవై మూడు నవంబర్న సముద్ర భాగంలో ఘాజీని మద్రాసుకు చేర్చింది పాక్. ఐఎన్ఎస్ విక్రాంత్ మద్రాసు నుంచి విశాఖపట్నం వైపు వస్తుందన్న నమ్మకంతో ఘాజీ మిస్సైల్స్ రెడీ చేసుకుంది. అదే సమయంలో భారత్కు కొన్ని బలమైన సిగ్నల్స్ వచ్చాయి. దీంతో ఘాజీ జలంతర్గామి విశాఖ పోర్టుకు కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉందని కనిపెట్టింది భారత నావికాదళం. వెంటనే ఐఎన్ఎస్ రాజపూత్ యుద్ధ నౌకను రంగంలోకి దించింది భారత నావీ.
పిఎన్ఎస్ ఘాజీని అయోమయంలో పెట్టేందుకు ఘాజీకి రష్యా భాషలో సిగ్నల్స్ పంపింది. దీంతో ఘాజీ ఇది భారత నౌక కాదు అనే అపనమ్మకంతో దాన్ని టార్గెట్ చేయలేదు. ఆ తర్వాత ఘాజీకి కొన్ని మైళ్ళ దూరం వెళ్లి బలమైన సిగ్నల్స్ ని పంపించడం మొదలుపెట్టింది మన ఐఎన్ఎస్ రాజ్పుత్. దీంతో ఘాజీ ఏదో పెద్ద షిప్ కి దూరంలో ఉందని, అది ఐఎన్ఎస్ విక్రాంత్ అయి ఉంటుందని మిస్సైల్ వదిలింది. ఈలోపు భారత నేవీ ఒక ఎయిర్ క్రాఫ్ట్ నుంచి పిఎన్ఎస్ ఘాజీ సిగ్నల్స్ పంపుతున్న వైపు రెండు మిసైల్స్ ను వదిలింది. ఆ తర్వాత రాజ్పుత్ కు ఘాజీ వైపు నుంచి ఎటువంటి సిగ్నల్స్ రాలేదు. పైగా సముద్ర గర్భంలో భారీ పేలుడు సంభవించింది. దీంతో ఘాజీ ధ్వంసమై సముద్ర గర్భంలో చేరిందని భారత నేవీ అర్థం చేసుకుంది. డిసెంబర్ నాలుగున పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఘాజీ ధ్వంసమైంది. ఈ జలంతర్గామిలో తొంభై రెండు మంది పాక్ నేవీ సిబ్బంది ఉన్నట్లు తెలిసింది. ఇది భారత నావీ సాధించిన అద్భుతమైన విజయంగా చెప్పుకుంటారు. జై భారత్, జై హింద్. ఘాజీ పేరుతో తెలుగులో సినిమా కూడా వచ్చింది. తప్పకుండా షేర్ చేయండి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.